ఇక దేశమంతటా ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మాక్ డ్రిల్ కొనసాగుతోంది. విశాఖ సీతమ్మధారలోని ఆక్సిజన్ టవర్స్ లో అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులకి అవగాహన కల్పించారు. అయితే నగరవాసుల్ని మీడియాను అనుమతించకపోవడం వివాదానికి దారితీసింది. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు అందిస్తారు.
వైజాగ్ సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ లో సివిల్ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు అధికారులు. ఆపరేషన్ అభ్యాస్ పేరుతో ప్రారంభ ప్రారంభమైన సివిల్ మాక్ డ్రిల్ కి పెద్ద ఎత్తున ఇక్కడ అపార్ట్మెంట్లు ఉంటాయి. అంటే మొత్తం ఇది కూడా ముప్పై ఐదు ఫ్లోర్లు, దాదాపు వెయ్యికి పైగా ఫ్లాట్స్ ఉంటాయి. ఇది విశాఖపట్నంలోనే హైరైజ్డ్ అపార్ట్మెంట్. ఇందులో వేలాది మంది నివాసం ఉంటారు. అయితే విశాఖపట్నం ఇక్కడ తూర్పు నావిక రక్షణ కేంద్రం ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో ఈ హైరైజ్డ్ అపార్ట్మెంట్లో కూడా యుద్ధ వాతావరణం నెలకొంటే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఎదుర్కొనే విధంగా ఈ అపార్ట్మెంట్ వాసులకు అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఈ టవర్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా మనం చూస్తే ఏడు గంటలకు కరెంటు అపార్ట్మెంట్ అంతా కూడా కరెంటు నిలిపివేశారు. ఇది పావుగంట పాటు ఈ కరెంటు నిలిపేస్తారు. ఎందుకంటే పెద్ద ఎత్తున వెళ్తున్నటువంటి ఏదైతే విమానాలు కావచ్చు, లేకపోతే యుద్ధానికి సంబంధించి ఏదైనా ఒక ఒక వైమానిక విమానాలు ఏదైనా వస్తే కిందన ఈ లైట్లు ఉన్నట్టు ఇక్కడ టవర్స్ ఏదో ఉన్నట్లు గుర్తించకుండా ఈ కరెంటు ఆపుకోవాలి అనే ఒక ఒక అభిప్రాయంతో ఇక్కడ అపార్ట్మెంట్ వాసులకు అవగాహన కల్పించేందుకు ఈరోజు ఈ కార్యక్రమం చేశారు. ఇందుకోసము చూసేందుకు కూడా మనం చూడొచ్చు గేటు దగ్గర ఈ మాక్ డ్రిల్ చూసేందుకు, ఈ మాక్ డ్రిల్ కోసం అవగాహన తెచ్చుకునేందుకు కూడా నగరవాసులు పెద్ద ఎత్తున వచ్చారు. అయితే ఈ ఆక్సిజన్ టవర్ యాజమాన్యం మాత్రం లోపలికి ఎవరిని అనుమతించిన పరిస్థితి అయితే ఉంది. లోపలైతే మాక్ డ్రిల్ జరుగుతుంది. అధికారులు, పోలీసులు, రెవెన్యూ, అదేవిధంగా ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అందరూ కూడా లోపల ఉండి మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. కానీ కనీసం నగరవాసులు కావచ్చు, లేకపోతే వీళ్ళు చూడటానికి వచ్చిన సివిలియన్స్ కూడా అనుమతించిన పరిస్థితి లేదు. బాబు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మేమైతే మాది లోకల్ అని సీతమ్మధార. ఇప్పుడు లోపల అయిన ఆస్పెక్ట్ మీద ఒకటి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మేము టీనేజర్స్ కదా, ఇలాంటిది ఫర్దర్గా టెర్రర్ అటాక్ కానీ ఏమైనా జరిగినట్లయితే టీనేజర్స్ ఎవరు కూడా ఇక్కడికి రారు. ఎందుకంటే లోపలికి మాకు అలౌ చేయట్లేదు. మేము ఎందుకు వచ్చాం, మా పని మానుకునే కదా వచ్చామన్నా. ఇక్కడికి లోపల ఏటవుతుందో చూడడానికి టీనేజర్సే కానివ్వండి ఎవరు కూడా లోపల అవ్వట్లేదు. ఫస్ట్ అయినట్లయితే ఇక్కడ అవుద్ది, ఎందుకంటే ఇది చాలా పెద్ద ఏరియా. పెద్ద ఏరియా అంటే ఆక్సిజన్ టవర్స్ మన విశాఖపట్నంలోనే మెయిన్ ఏరియా, బీచ్ రోడ్ తర్వాత ఇదే వస్తుంది కాబట్టి ఎలా చేయాలి కదన్నా. లోపల వాళ్ళు ఎంతో రిచ్ పీపుల్ ఉన్నారని వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, మాకు అనేది అలౌ చేయట్లేదు. మాలాంటి యువతకి అలౌ చేస్తాను కదా, ఫర్దర్గా ఏమైనా అయితే సరే మేము హెల్ప్ చేయడానికి అవుద్ది. అసలు వాళ్ళు ఎలా చేయడానికి ఎలా ఎలా చేయట్లేదు లోపల అసలు పోలీసులు కానీ.
అంటే లోపల చేస్తుంది కూడా అంతా ప్రభుత్వ యంత్రాంగమే కదా, లోపలికి ఎందుకు ఎలా చేయటం అనుకుంటున్నారు?
అంటే లోపలికి ఎక్కడ మేము ఎక్కడ ప్రాపర్టీ స్పాయిల్ చేస్తాం, లేదా ఎక్కడ వాళ్ళ ఇది కదా మేము ఎక్కడ వచ్చి డిస్ట్రాయ్ చేస్తామని ఒక్క రీజన్ వల్ల మమ్మల్ని లోపలికి అలౌ చేయట్లేదని నేను అనుకుంటున్నాను అన్న.
అంటే మీరు చూడాలని మీకు ఇంట్రెస్ట్ అనిపించిందా?
అనిపి అనిపించింది మార్నింగ్ న్యూస్ రాగానే మేము ఎంతో ఉత్సాహంతో ఎదురు చూసి మేము వచ్చామన్న ఇక్కడికి మాత్రం.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఇక్కడే హెచ్బి కాలనీ నుంచి వచ్చాను.
మీరు దేనికోసం వచ్చారు సార్ ఇక్కడికి?
ఇది ఒకసారి మాక్ డ్రిల్ ఎలా జరుగుతుందో చూద్దామని వచ్చాను.
అంటే మేము లోపలికి ఎలో చేయలేదా? లోపలికి ఎలో చేయలేదా మీకు?
అంటే నేను అక్కడి వరకు వెళ్ళలేదు. సో సిచ్యువేషన్ ఏంటో చూద్దామని చెప్పి ఒకసారి వచ్చానమాట, అండగా చూద్దాం.
ఇది పరిస్థితి. ఇదిగో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడే మనం చూడొచ్చు, యుద్ధం యుద్ధానికి సంబంధించిన సైరన్ మోగింది. ఇప్పుడు లైట్స్ కూడా ఆన్ అయినాయి. సో మాక్ డ్రిల్ కంప్లీట్ అయిపోయింది. సుమారు పదిహేను నిమిషాల పాటు అపార్ట్మెంట్కి సంబంధించి లైట్లంతా నిలిపివేసి దీనికి సంబంధించి ఒక ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఇది ఆపరేషన్ అభ్యాసం అయితే సక్సెస్ఫుల్గా పూర్తయిందని చెప్పొచ్చు. ఇదే ఇక్కడ పరిస్థితి. Over to studio.